హాయ్ అండి, నేను మీ Sandhya. Welcome to H V Deekshi vlogs. ఇవాళ టాపిక్ ఏంటంటే baby ఎదుగుదల మనం ఎలా తెలుసుకోవచ్చు, ఎలా తెలుసుకోవాలి అనేది నేను ఇవాళ చెప్తానండి. మనం baby డెవలప్మెంట్ అనేది మనం టూ వేస్లో మనం తెలుసుకోవచ్చండి. ఒకటి ఫిజికల్ డెవలప్మెంట్ అండ్ ఇంకోటి మెంటల్ డెవలప్మెంట్ అండి. నేను ఇప్పుడు రెండు డిస్క్రైబ్ చేస్తాను. ఫిజికల్ డెవలప్మెంట్ అనేది ఎలా ఉంటుందంటే బోర్లా పడడం, సపోర్ట్ లేకుండా కూర్చోవడం, సపోర్ట్ లేకుండా నిలబడడం, సపోర్ట్ లేకుండా నడవడం, తల నిలబెట్టుకోవడం, బోర్లా పడడం, ఇవనేది ఫిజికల్ డెవలప్మెంట్గా కన్సిడర్ చేస్తామండి. అండ్ ఇంకోటి మెంటల్ డెవలప్మెంట్ అంటే ఎవరైనా పిలిస్తే వాళ్ళ వైపు చూడడం, భయపడడం, ఇవన్నీ మెంటల్ డెవలప్మెంట్ అంటారండి. ఎటువైపు సౌండ్ వచ్చినా అటువైపు చూడడం అనేది మెంటల్ డెవలప్మెంట్ అంటామండి. సో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ట్వెల్వ్ మంత్స్ ఉన్నాయి baby కి. సో సపోర్ట్ లేకుండా నిలబడాలి నిలబడాలి. అలా నిలబడలేదు అంటే దాన్ని డెవలప్మెంట్ డిలే అనమండి. డెవలప్మెంట్ లేనట్టు అనుకోకూడదు. మీరు ఇంకో టూ త్రీ మంత్స్ మీరు వెయిట్ చేయాలండి. ఈ లోపు వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి, నించునేలాగా అవన్నీ చేస్తూ ఉండాలి, మనం ఎంకరేజ్ చేయాలి. సో ఆ టూ త్రీ మంత్స్ తర్వాత కూడా baby నిలబడలేకపోతే అప్పుడు డెవలప్మెంట్ డిలే అంటామండి. అప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాలి. ఇంకా నేను ఇప్పుడు చెప్తుంది ఏమంటే ఏ ఏ మంత్స్కి baby ఏ మైల్ స్టోన్స్ దాటాలి, వాళ్ళలో మైల్ స్టోన్స్ ఉండాలి అనేసి నేను ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడు baby కి టూ మంత్స్ ఉన్నప్పుడు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటారండి. ప్రతి baby చేస్తుంది, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసేస్తారండి టూ మంత్స్కి. And three to four months లోపు తల అనేది బోర్లా పడి తల ఎత్తుతూ ఉంటారండి. పైకి తలెత్తి చూడడం, మన వైపు చూడడం అన్నీ చేస్తారండి. సౌండ్స్ ఎటువైపు వస్తే అటువైపు చూడడం, బోర్లా పడి చేస్తారండి. అది త్రీ టు ఫోర్ మంత్స్ లోపు చేసేస్తారు. అండ్ ఇంకోటి ఫైవ్ మంత్స్ లోపు baby ఊకొడుతూ ఉంటుందండి. బాబా, తాత, మామ అని చెప్పి ఊకొడుతూ ఉంటుంది కదండి. అది ఫైవ్ మంత్స్ లోపు అయిపోతుందండి. ఫైవ్ మంత్స్కి అలా baby ఊకొడుతూ ఉంటుందండి. అండ్ ఇంకోటి ఎయిట్ మంత్స్కి baby అనేది సపోర్ట్ లేకుండా కూర్చోవాలి. సపోర్ట్ లేకుండా కూర్చుంటారండి. మనం ట్రై చేస్తూ ఉండాలండి baby ని కూర్చోబెట్టడానికి. ఇలాగా కూర్చుని కూర్చుంటారండి చాలామంది బేబీస్. ఇలా లేనట్టు అంటే ఇంకో మంత్ వెయిట్ చేయాలి. అంతేగాని నేను ఇప్పుడు ఎయిట్ మంత్సే చెప్పానంటే ఎయిట్ మంత్స్ వరకు మీరు చూసి ఇంకా డిలే లేదు అనుకోకూడదండి. మీరు ఇంకో మంత్ చూడాలండి, దాన్ని డెవలప్మెంట్ ఉన్నట్టు. అండ్ ఇంకోటి సపోర్ట్ లేకుండా నిలబడగల నిలబడాలండి. ట్వెల్వ్ మంత్స్కి సపోర్ట్ లేకుండా నిలబడాలి. అలా నిలబడలేకపోతుంటే మీరు ఎంకరేజ్ చేయాలి. అండ్ ఇంకో మంత్ ఇంకా ఎక్స్ట్రా మంత్ తీసుకోండి. అలా కూడా మీరు హ్మ్, డెవలప్‌మెంట్ చూడకపోతే సో, మీరు డాక్టర్‌కి ఇన్ఫార్మ్ చేయాలి. మనం ఇంకో మంత్ వాళ్ళకి స్పేర్ ఇవ్వాలండి. ఇంకో మంత్ అనేది వాళ్ళు మనం ఎంకరేజ్ చేయాలి. అండ్ ఇంకోటేంటంటే ఫిఫ్టీన్ మంత్స్‌కి, ఫిఫ్టీన్ మంత్స్‌కి baby అనేది సపోర్ట్ లేకుండా నడవాలండి. నడవాలి. సో, నడవలేదు అని చెప్పి మనం అలా వదిలేయకూడదండి. వాళ్ళంతట వాళ్ళే నడుస్తారు, ఎందుకు భయపడడం అని చేయకండి. నడుస్తూ ఉండాలి. ఇప్పుడే తెలుస్తదండి. ఏమైనా ప్రాబ్లమ్ అంటే మనం ఇప్పుడే సాల్వ్ చేసుకోవాలి. నడకలో ప్రాబ్లమ్ ఉన్నా, మాటలో ప్రాబ్లమ్ ఉన్నా, ఏమైనా సరే చిన్నప్పుడే మనం సాల్వ్ చేసుకోవాలండి. పెద్దయ్యాక వాళ్ళు బాధపడి మనము బాధపడవసరం లేదు. సో, ఏమైనా ప్రాబ్లమ్ అంటే చిన్నప్పుడే తెలుసుకోవాలండి. వాళ్ళకేం తెలుసండి బేబీస్‌కి, మనమే చూస్తూ ఉండాలి. డెవలప్‌మెంట్ అనేది వాళ్ళలో మాటలు గానీ, నడవడం గానీ, వినపడేది గానీ ఆహ్, అనేవి అవన్నీ డెవలప్‌మెంట్స్ మనమే చూసుకోవాలండి. సో, ఫిఫ్టీన్ మంత్స్‌కి నడవడం అనేది చేసేయాలండి బేబీస్. ఈ మైల్ స్టోన్స్ అన్నీ బేబీస్ బేబీస్‌లో కరెక్ట్‌గా ఉండాలండి. ఏమైనా డెవలప్‌మెంట్ డిలే మీకు అయినట్టు అనిపిస్తే మీరు అప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి. ఈ ఫిజికల్ అండ్ మెంటల్ స్టార్టింగ్ మీరు ఇంకా బాగా చూసుకోవాలండి. బోర్లా పడడం ఇవన్నీ సరే మీరు నోటీస్ చేసుకోవాలి. ఈ వెయిట్ కూడా చూసుకుంటూ ఉండాలండి. వెయిట్ పెరుగుతుందా లేదా, baby హైట్ అండ్ వెయిట్ పెరుగుతుందా లేదా అని చెప్పి మీరు చూసుకుంటూ ఉండాలండి. ఇవన్నీ మైల్ స్టోన్స్. నేను ఇంకా మంచి ఇన్ఫర్మేషన్‌తో మీకు వస్తానండి. సో, మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే వీడియోని షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే ఏమంటే మాకు యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి కూడా రికమెండ్ చేస్తుంది. వాళ్ళకి యూస్ఫుల్ ఉంటుంది కదండి ఇలాంటి వీడియో వీడియోస్ బేబీస్ ఉన్నవాళ్ళు. సో, సబ్స్క్రైబ్ చేస్తే ఏమంటే నేను చేసే ప్రతి వీడియో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మీరు చూసుకోవచ్చండి. అండ్ కమెంట్ చేయండి. కమెంట్స్లో ఏంటంటే మీరు అడిగే డౌట్స్కి నేను వెంటనే రిప్లై ఇస్తూ ఉంటానండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఇంకా ఎలాంటి వీడియోస్ మీరు చేయమన్నా నేను చేస్తాను. baby food వీడియోస్ కానీ, మెటర్నిటీ లేడీస్ కానీ, సిజేరియన్స్ కానీ, నార్మల్ డెలివరీస్ తర్వాత ఏం చేయాలి, సిజేరియన్స్ తర్వాత పెయిన్ ఎలా పోతుంది, ఇలాంటివన్నీ నేను వీడియోస్ చేస్తాను. కానీ మీరు కమెంట్ చేయండి. ఇప్పుడు నేను ఇంపార్టెంట్ అయిన వీడియోసే నేను చేస్తున్నానండి. మీకు అవసరమైన వీడియోస్ చేయాలంటే మీరు కమెంట్ చేయండి, నేను చేస్తూ ఉంటాను. ఓకేనండి. ఇవాళ ఇన్ఫర్మేషన్ ఇది మీకు హోప్ఫుల్ హెల్ప్ఫుల్గా ఉంటే నాకు కమెంట్ చేయండి, మాకు వీడియో నచ్చింది లేదంటే మాకు హెల్ప్ఫుల్ అయ్యింది అని చెప్పేసి. ఓకేనా అండి, బాయ్.